కేరళలో Varsham బాగుంది కదా, మీకు Varsham అంటే ఏం గుర్తొస్తుంది? Varsham సినిమా కాకుండా. నాకైతే చిన్నప్పుడు అంబ్రెల్లా పట్టుకొని వర్షంలో తిరగటం గుర్తొస్తుంది. నా ఇద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, థర్డ్ స్టాండర్డ్లో ఒక ఫ్రెండ్ని, సిక్స్త్ స్టాండర్డ్లో ఒక ఫ్రెండ్ని నేను వర్షంలోనే కలిశాను. వర్షంలో మిర్చి బజ్జీలు తింటాం. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, టెన్ రూపీస్కి టెన్ బజ్జీలు వచ్చేవి. టూ రూపీస్కి మొక్కజొన్న, మన ఇండియన్ కార్న్, ఇప్పుడు వచ్చే తొక్కలో స్వీట్ కార్న్ కాదు. వర్షంలో పేపర్స్తో బోట్స్ చేసి వాటర్లో వేయటం, స్కూల్కి హాలిడేస్ ఇచ్చేస్తారేమో అని వెయిట్ చేయటం. గుర్తు తెచ్చుకుంటే చాలా ఉన్నాయి. అబ్బబ్బా, ఆ లైఫే వేరు. ఇప్పుడు ఎన్ని వర్షాలు వచ్చినా ఫోన్లో మునిగిపోవటం వలనో ఏమో Varsham వచ్చి వెళ్ళిపోవటం కూడా తెలియటం లేదు. ఇంకా ఎంజాయ్ ఏం చేస్తాం. మీకు వర్షంతో ఉన్న మెమరీస్ ఏంటి? కామెంట్ చేయండి. ప్రకృతికి దగ్గరగా ఉంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. ఆ ఇరుకు పొల్యూటెడ్ సిటీలో నుంచి అప్పుడప్పుడు ఇలా ప్రకృతిని పలకరిస్తే ఆరోగ్యానికి, మనసుకి చాలా మంచిది. నేను ఎక్కడ ఉన్నానో అర్థం కావట్లేదు కదా ఈ చీకట్లో. చూపిస్తాను, come with me. K T D C Kumarakom gateway resort ఎంట్రన్స్లో reception ఉంటుంది. నేనున్న రూమ్ చూపిస్తాను మీకు. Room number triple one. Well maintain decent bed, A C ఉంది, టీవీ ఉంది, టేబుల్ ఇచ్చారు. Neat and clean washroom, beautiful mirror ఉంది. స్టోరేజ్కి కబర్డ్ ఉంది. రెడీ అవ్వటానికి రూమ్లో కూడా ఒక మిర్రర్ ఇచ్చారు. ఓవరాల్గా రూమ్ అయితే చాలా బాగుంది. ఇదంతా బయట వ్యూ. ఇది రెస్టారెంట్, ఈ రిసార్ట్కున్న రెస్టారెంట్.
ఇదంతా backwaters. ఈరోజు మనం బోట్ హౌస్ ఎక్కుతున్నాం, అది చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ స్టే. kumarakom వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా ఈ రిసార్ట్ ట్రై చేయొచ్చు. It's worth. Please like, subscribe to my channel.